We want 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 justice. We want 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 We want.
మేము ఎంక్వైరీ చేస్తాం, చూస్తాం.
సాక్ష్యమే ఉంది కదా సార్.
మేము చూస్తాము. జోనల్ ఆఫీసర్ ఉన్నారు.
మీరు అధికార
మేము వెళ్ళాము. జోనల్ ఆఫీసర్ అన్ని చూస్తారు.
అందరూ అమ్ముడు సార్. మీరు కూడా అధికార పార్టీ.
మేడం, మేము పోయి చూసొచ్చాం. హలో లేదు, హలో లేదు, హలో లేదు, హలో లేదని చెప్పాము కదా.
మరి ఎందుకు సార్?
మేము కూడా చెప్పాము.
ఎలక్షన్స్ ఆపేయండి.
వచ్చినా చెప్పొచ్చినా నేను కావాలంటే మళ్ళీ కూడా వచ్చి చెప్తా, ఓకేనా? నేను వచ్చి చెప్పిన మేము ఎలా చెయ్యం, ఏది ఎలా చేయమన్నాం. ఆల్రెడీ మేము ఇచ్చాం. 17 రకాల గుర్తింపు కార్డులు ఉంటేనే ఇస్తాం. ఇవి ఎవరు తెచ్చుకోగలం?
మాకు న్యాయం జరిగేటట్టు చూడండి.
ఎట్లుంటారండి? చెప్పండి. ఒక నిమిషం.
సార్ ఇప్పుడు
ఒక నిమిషం. ప్రతి అమ్మ వినండి అమ్మా.
ఒక్క నిమిషం.
మొత్తం వెబ్ కాస్టింగ్ ఉంది, ఎక్కడ ఎవరు ఏం చేయడానికి లేదు. మేము కాదు గమనించేది, స్టేట్ ఎలక్షన్ కమిషన్ చూస్తున్నారు. ఒక్క చిన్న వినండి, ఒక్క నిమిషం వీడియో ఆఫ్ అయితేనే మాకు ఫోన్ వస్తుంది. అమ్మా, ఒకసారి వినాలి, ఒకసారి వినండి అమ్మా. మా దృష్టికి రాగానే మేము వచ్చి ఆపేసాం. బయట నాకు ఒకటి వచ్చిందని వినండి అమ్మా, వినండి అమ్మా, చెప్తున్నా కదా. మా దృష్టికి బయట ఒకటి వచ్చిందని మా పోలీస్ దృష్టికి మా దృష్టికి రాగానే ఆపేసాం. ఎస్ఐ గారు కూడా బయట వచ్చి నిలబడి ప్రతిదీ ఎస్ఐ గారుని మా అక్కడ ఉన్న వార్డ్ అసిస్టెంట్ చెక్ చేసుకుంటూ పంపిస్తున్నాడు. చింపేసిస్తున్నాం. 3 స్లిప్పులు దొరికినా చింపేసినాం. ఓ ఏది వినండి అమ్మా, చెప్తున్నాం కదా, వినండి. ఎలా చేయమని చెప్పాం. మీరు క్లియర్ కట్ అది లోపల క్యాండిడేట్ ఎఫ్ఎస్టీ
ఈ విధంగా చేయడం కరెక్టా కాదా?
ఎవరు?
75% పోలైందా?
Sir పంపించేయండి సార్.
విజ్జన్న డబ్బులు తీసుకోండి టికెట్ ఇచ్చిండు. అధికార పార్టీ కదా, ఏం చేసినా విజ్జన్న ఇక్కడికి వచ్చి సమాధానం చెప్పేదాకా మాత్రం వదిలిపెట్టానని చెప్తున్నా. జనసేన 29 వార్డు అభ్యర్థిగా చెప్తున్నా, విజ్జన్న రావాలి. దీని గురించి కష్టం సార్ మాది. 10 రోజుల కష్టం సార్, పిల్లలతో పోరాడుతున్నాం. ఇది ఎంతవరకు కరెక్ట్? అధికార పార్టీ వాళ్ళకి మీడియా అమ్ముడు పోతుంది, మున్సిపాలిటీ వాళ్ళు అమ్ముడు పోతారు, పోలీసులు అమ్ముడు పోతారు. విజ్జన్న చేసేది ఇదేనా? అది కూడా సార్, అది కూడా మీడియా కూడా మీడియా. ఒక నిమిషం అండి, ఇది రూల్స్కు విరుద్ధంగా ఇది అధికార పార్టీ వాళ్ళు ఇస్తున్నారు. కాంగ్రెస్ అభ్యర్థి 29 వార్డు అభ్యర్థి రజని వాళ్ళు ఇస్తున్నారు. ఇది మాకు నచ్చలేదు సార్, మేము అందుకనే కంప్లైంట్ చేయడానికి వచ్చినాము. ఇది ప్రచారం కిందికి వస్తుంది. కాంగ్రెస్ చేతి గుర్తు విజ్జన్న వీళ్ళంతా కాంగ్రెస్ అధికారులు. ఇది రావడం వల్ల మేము 10 రోజుల నుండి చేసిన కష్టం అన్ని పార్టీల వాళ్ళు, నాది కాదు, అన్ని పార్టీల వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. ప్లీజ్ దయచేసి విజ్జన్న వచ్చి ఇక్కడ ఇది ఏంటి అధికార పార్టీ కదా, మేము ఏం చేసినా నడుస్తుంది అంటే మాత్రము మేము ఊరుకోము. అన్ని పార్టీలు కలిసి ఏకమయ్యి ఒకే గొంతుతోని ఈ 29 వార్డు ఎలక్షన్ ఆపదలుచుకున్నాము మేము. ప్లీజ్ మీరు కూడా మాకు సహకరించండి.
అధికారులు ఏమన్నారు? మీరు అధికారులు చెప్తారు?
అధికారులు చెప్తే పట్టించుకోవట్లేదు సార్. వాళ్ళు చూస్తాము, వస్తాము, కంప్లైంట్ తీసుకుంటామని చెప్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? మాకు న్యాయం జరగాలి. న్యాయం జరిగే వరకు ఇక్కడే కూర్చుంటాము. స్లిప్లు లోపల ఇస్తున్నారు సార్, ఎలక్షన్ లోపల ఇస్తున్నారు సార్. ఒక్క మిషన్ కాదు సార్, 10 మిషన్లు పట్టుకున్నారు సార్. వాడకొకరు మిషన్ పట్టుకొని తిరిగి మరి స్లిప్లు ఇస్తున్నారు సార్. మాకు స్లిప్లు రాలేదు సార్. మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు మాకు ఇవ్వలేదు సార్. మాకు దొరకకుండా చేసి ప్రింట్అవుట్ తీసిస్తున్నారు సార్. ప్లీజ్ సార్, దయచేసి మీరు మాకు న్యాయం జరిగేలాగా చూడండి. కాంగ్రెస్ వాళ్ళే మాత్రమే పేపర్లో ఉంటుంది, కాంగ్రెస్ వాళ్ళే మాత్రమే సిటీ కేబుల్లో వస్తుంది, వేరే వాళ్ళని రాణిస్తలేరు. ఏ న్యూస్ ఛానల్ వేరే రాణిస్తలేరు. పెద్దపల్లిలో ఓన్లీ కాంగ్రెసే. బీజేపీ చేస్తుంది ప్రచారం, జనసేన చేస్తుంది, బీఆర్ఎస్ చేస్తుంది, ఏ ఒక్కటి రానిస్తలేదు. చూడండి.
దయచేసి మీడియా మిత్రులందరూ మాకు సహకరించాలి ఖచ్చితంగా. మాకు న్యాయం జరిగే వరకు మీరు మమ్మల్ని బెదిరిస్తారు, మీరు ఏం చేస్తారని మమ్మల్ని బెదిరిస్తారు సార్.
10 నిమిషాలు వాడవాడు తిరుగుతున్నారు, వచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు, లోపల ఇస్తున్నారు సార్.
ఇది కరెక్టేనా?
మీరు ఇప్పుడు ఎలాంటిది తీసుకున్నా సగం ఓటింగ్ అయిపోయింది సార్. మాకు కంపల్సరీ ఓటింగ్ అనేది ఆగాలి, మాకు న్యాయం జరగాలి. ఇప్పుడు మీకు అందరిని పెట్టిపిస్తా నేను, తర్వాత నడిపించుకోండి అంటే మాత్రం కుదరదు.
ఇటేనమ్మా అమ్మా, ఇటేనమ్మా, ఇటేనండి. ఓటింగ్ క్యాంపెయినింగ్ వేరే అమ్మ, అర్థమైందా? ఇది క్లియర్ కట్ క్యాంపెయినింగ్ కిందకి వస్తుంది. ఇది ఓటింగ్ ఆపాలంటే కరెక్ట్ వే కాదు అది. నేను ఒకటి చెప్తే ఇటే మన నష్టపోవడం చెప్పట్లేదు, అర్థమైందా?
అంటే మేము మమ్మల్ని
బిఎల్ఓ చిట్టులు రాకపోతే బిఎల్ఓ బయట కూర్చుంటారు. మీకు అంత అనుమానం ఉంటే మేము క్యాండిడేట్ పక్క కూర్చొని పెడతాం. అట్ the same time వాళ్ళ గురించి కూడా పెడతాం. ఎన్ని ఎందుకంటే వాళ్ళు కూడా అలిగేషన్ చేస్తారు, వాళ్ళ పక్కన కూర్చొని చెప్పి అందరూ ఉంటారు. మీరు ఎవరెవరైతే వాళ్ళ దగ్గర మీరు తీసుకోండి, ఏ చిట్టు ఇస్తున్నా అని చెప్పి.
అంటే మాకు పరిష్కారం ఏంటి సార్ దీనికి?
ఇప్పుడు దీన్ని ఫ్లయింగ్ స్క్వాడ్ తీసుకుని కేసు రిజిస్టర్ అవుతుంది.
కేసు అయితే దానివల్ల మాకు ప్రయోగం ఏంది?
అమ్మ ఇటేనమ్మా, వయలేషన్ అయితే ఎంసీసీ వయలేషన్ అయితే ఎఫ్ఐఆర్ అవుతుంది, ఎఫ్ఐఆర్ అవుతుంది, ఓకేనా? దీని ఓనర్
రాక మా వాళ్ళు ఎందుకు ఆడుకోవడానికి?
అమ్మ ఓటర్ వస్తే సరిపోతుంది. బిఎల్ఓ
దగ్గర పోనిస్తలేరు క్యాండిడేట్ ని. వచ్చిన ప్రతి ఒక్కరికి లోపలికి పోనివ్వకుండానే ఇస్తున్నారు సార్. ముందు వీళ్ళే
కనీసం క్యాండిడేట్ కి కూడా పోనిస్తారు.
మరి ఏం చేస్తున్నారు సార్ సిబ్బంది వీళ్ళంతా? మాకు స్లిప్స్ రాకుండా ఎందుకు చేస్తారు? క్యాండిడేట్ పిలవాలి, ఫోన్ నెంబర్ పిలుచుకోవాలి, మీరు తీసుకున్నారా లేదా అని మున్సిపల్ సిబ్బంది ఏం చేస్తున్నారు సార్? కొనేసిల్లా మున్సిపల్ సిబ్బందిని కూడా అధికార పార్టీ వాళ్ళు, విజ్జన్న పార్టీ వాళ్ళు. ఇది కరెక్ట్ చూసుకోవద్దా? ఎలక్షన్ డ్యూటీ వాళ్ళు
చెప్పండి సార్, ఆన్సర్ చేయండి సార్.
100 మీటర్స్ లోపల ప్రచారం చేస్తే 100% కేసు ఫైల్ చేస్తాం. దాంట్లో ఎవరికి ఏ ఇబ్బంది లేదు. ఇప్పుడు ఆల్రెడీ పెట్టాము, మనుషులు ఉన్నారు, చూసుకుంటారు. నా దృష్టికి రాగానే మేము అందుకే ఓటర్ స్లిప్లు మేమేం చేసాం, లోపల మాత్రమే పెట్టాం. మా ఆర్పీని పెట్టాం, బిఎల్ఓలను పెట్టాం. వాళ్ళు ఆల్రెడీ చూపెడుతున్నారు. ఏ స్లిప్ ఎవరు తెచ్చుకోవాల్సిన అవసరం లేదని కూడా మేము ప్రెస్ నోట్ ఇచ్చాం.
కాదు సార్, ఆర్పీలు ప్రతి ఇంటికి వెళ్ళి ఇవ్వాలన్నది రూలే కదా సార్.
ఇచ్చిరమ్మా.
ఇప్పుడు వచ్చారు సార్, ఇప్పుడు వచ్చారు, మీరు చెప్పారు ఆల్రెడీ సగం ఓటింగ్
కొన్ని కాదు సార్, ఎవ్వి రాలేదు దాదాపు.
చెయ్యం కూడా మేము ఎలా చెయ్యమమ్మా, పీఓలను అక్కడ ఉన్న వాళ్ళు చూసుకోవాలి, ఎవరు ఎలా చేయరు.
లోపల చేస్తున్నారు సార్. మీరు చెయ్యలేదు, పోలీస్
Sir sir sir
ఆరు ఎలా చేయరు.
సిబ్బంది ఏం చేస్తున్నారు? మేము కంప్లైంట్ చేస్తే కూడా
స్కూటీ బండ్లో పెట్టుకొని ఇంటింటికి పోయి ఆ ప్రింట్ ఇస్తున్నారు. మళ్ళీ లోపల కూడా
లోపల కూడా ఇస్తున్నారు సార్.
వినండి
ఇస్తున్నారు సార్ ఆ ప్రింట్.
సార్ లోపల
వినండి, అది ఎవరు ఇస్తున్నారు? లోపల ఎవరు ఇస్తున్నారు?
పోలింగ్ బూత్ లో నేను చూసిన సార్.
లోపల నేను కూడా పోయొచ్చాను. మీకు ఎవరి మీద ఉందో చెప్తే FST team zonal officer 100% case file చేస్తారు వాళ్ళ మీద.
సార్ అఖిల direct చెప్తా సార్, ఇగో
అలాంటి ఇష్యూ ఏం లేదు.
కృష్ణమూర్తి కొడుకు అఖిలేష్ లోపల ఉన్నాడు సార్.
మీకు ఇక్కడ సార్ ఒక్క మిషన్ కాదు సార్.
లోపల ఉంటాడు? పోలీసు వాళ్ళు ఉన్నారు కదా లోపల.
అమ్మ పోలీసు వాళ్ళు డ్యూటీ ఏం చేస్తారు?
అదే సార్, మరి అదే దానికే సార్ చెప్పేది.
సార్ ఒక్క నిమిషం, వెబ్ కాస్టింగ్ ఉంటది, అన్నీ ఉంటది, అన్నీ ఉంటాయి. ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా మేము
ఇప్పుడు జరిగింది కదా, మాకు
దీని మీద
100% యాక్షన్ తీసుకుంటాం.
ఇబ్బంది జరిగింది సార్.
మేము పరిశీలిస్తాం, మేము వెళ్ళాము.
మీరు చెప్పిన రూల్స్ మేము పాటిస్తున్నాం సార్.
కాంగ్రెస్ అభ్యర్థులు ఇలా ప్రచారం చేస్తున్నారు లోపల. మాకు స్లిప్స్ రాకుండా వాళ్ళు ప్రింట్అవుట్ తీసి ప్రచారానికి విరుద్ధంగా ఇలా స్లిప్ ఇవ్వడం వల్ల మా ఓట్లు అనేది నష్టపోతున్నాం సార్.
కాదు, మధ్యలో పెట్టి ఏమో చేస్తావు నువ్వు.
మాకు దయచేసి అన్నీ న్యాయం చేయాలి. మున్సిపల్ కమిషనర్ వారికి కంప్లైంట్ ఇచ్చినా వస్తారు, చూస్తారు, కంప్లైంట్ తీసుకుంటాం, ఎఫ్ఐఆర్ బుక్ చేస్తామని అంటున్నారు. మాకు ఇక్కడ న్యాయం జరగదు. ప్లీజ్ మీ వల్ల మాకు విజయన రాక ఈ మ్యాటర్ పోయి మాకు ప్రతి ఒక్కరు సహకరించండి ప్లీజ్. మేము 10 రోజులు కష్టపడ్డాం సార్, వాళ్ళలాగే కష్టపడ్డాము. మా అన్ని పార్టీల వరకు న్యాయం చేయాలి. నేను జనసేన 29 వార్డు అభ్యర్థిని.
రూట్ 1 ఫస్ట్ 21వ వార్డులో దించాలి గీతాంజలి. నువ్వు వెళ్ళి చెప్పరా, ఇది పట్టుకొని చెప్పరా. జనార్దన్, గీతాంజలిలో దించి మీ బంధంపల్లిలో పెట్టుకోవాలి.
ఒక్క నిమిషం ఆగండి.
రిజర్వ్ స్టాఫ్ దయచేసి వెయిట్ చేయండి, మిమ్మల్ని కూడా అలాట్మెంట్ చేస్తున్నాం. టీపీ వారు నెక్స్ట్ రూట్ 2 బస్ రెడీ ఉండాలి. రూట్ 2 బస్ రెడీ ఉండాలి. ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ఉన్న టెక్నీషియన్ రిప్లేస్మెంట్ ఇచ్చినప్పుడు రాసుకోండి.